తమ్ముడు, మొట్టమొదటిసారి మనం ఈ సంవత్సర కాలంలో మరి పాలమూరులోనే పాలమూరు పౌరుషం రుచి చూపెట్టి రేవంత్ రెడ్డికి చుక్కలు చూపెట్టి ఎమ్మెల్సీగా గెలిచిన మా తమ్ముడు నవీన్ కుమార్ రెడ్డి గారు. తమ్ముడు, మొట్టమొదటిసారి మనం ఈ సంవత్సర కాలంలో మరి పాలమూరులోనే పాలమూరు పౌరుషం రుచి చూపెట్టి రేవంత్ రెడ్డికి చుక్కలు చూపెట్టి ఎమ్మెల్సీగా గెలిచిన మా తమ్ముడు నవీన్ కుమార్ రెడ్డి గారు. తమ్ముడు, మొట్టమొదటిసారి మనం ఈ సంవత్సర కాలంలో మరి పాలమూరులోనే పాలమూరు పౌరుషం రుచి చూపెట్టి రేవంత్ రెడ్డికి చుక్కలు చూపెట్టి ఎమ్మెల్సీగా గెలిచిన మా తమ్ముడు నవీన్ కుమార్ రెడ్డి గారు. తమ్ముడు, మొట్టమొదటిసారి మనం ఈ సంవత్సర కాలంలో మరి పాలమూరులోనే పాలమూరు పౌరుషం రుచి చూపెట్టి రేవంత్ రెడ్డికి చుక్కలు చూపెట్టి ఎమ్మెల్సీగా గెలిచిన మా తమ్ముడు నవీన్ కుమార్ రెడ్డి గారు.